ఉన్నటువంటి అంశాలను ఐక్యరాజ్య సమితి, అదేవిధంగా ప్రజల ఆరోగ్యం మీద UNO, ఇవన్నీ కూడా ప్రజల ఆరోగ్యం కాపాడడానికి కోసము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. మన భారతదేశంలో ఈ పరిశ్రమలు రావాలి, కానీ సుస్థిరాభివృద్ధి కోసము, అదేవిధంగా పర్యావరణం రెండు కూడా బ్యాలెన్స్గా వెళ్ళాలి. సుస్థిరాభివృద్ధి అంటే ఏంటంటే, మనకు అనారోగ్యంతో పరిశ్రమలు వచ్చినంత మాత్రాన మనకు ప్రజలకు జబ్బులు రావడం రకరకాలైనటువంటిది ఉంటుంది. కానీ ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, ముఖ్యంగా ఈ ఊరిలో ఉన్నటువంటి కాలువలు, అదేవిధంగా మురుగునీరు ఎక్కడ కూడా నిలబడకుండా పంపించే ఏర్పాట్లు స్వచ్ఛందంగా పాల్గొని గవర్నమెంట్ కానీ పంచాయతీ ఇవన్నీ కూడా చేయాలి. కానీ స్వచ్ఛందంగా కొన్ని చేయాలని మేము నిర్ణయించుకోవడం జరిగినాం. ముఖ్యంగా మేము అధ్యయనం చేసినటువంటి దాదాపుగా 25 కంపెనీలను అధ్యయనం చేయడం జరిగింది. దాంట్లో మైన్స్ కూడా కొన్ని మైన్స్ మీకు ఎదురుగా గుట్టలు గుట్టలుగా మట్టింది. దీని యొక్క నిబంధనలు ఏం చెప్తుందంటే, భూమిలో వినియోగించుకున్న ఖనిజాలను వాళ్ళు తవ్వి తర్వాత మళ్ళీ యథాస్థితి చేయాలన్నటువంటిది కండిషన్ ఈ మైన్ చేసేటప్పుడు. కానీ అలాంటిది ఈ ప్రాంతంలో ఎవ్వరు కూడా దాన్ని పాటించడం లేదు. షిప్కో కానీ, గ్యాంగే కానీ ఇంకా చాలా ఉన్నాయి. అన్నీ కూడా మేము అధ్యయనం చేసిన దాంట్లో ఎవ్వరు కూడా గనులు తవ్వి అలానే వదిలిపెట్టారు. చుట్టూ దాన్ని కంచె వేయడం చేయలేదు. మేము ఏం చెప్తుంటాం అంటే, అక్కడ నీళ్లు ఉంటే ఆ నీళ్లను రైతులకు ఇచ్చి పొలాలు పండిమని కూడా చెప్తుంటాం. అది ఒక అంశం. అదేవిధంగా లేదంటే దాన్ని యథాస్థితిగా చేసి గవర్నమెంట్ జీవో ప్రకారము ఆ గవర్నమెంట్ చెప్పేటువంటి మైన్స్ కానీ పొల్యూషన్ వాళ్ళు కానీ దాన్ని భూమిని ఏ విధంగా వినియోగించుకొని భూమిలో ఖనిజాలను తీసిన తర్వాత మళ్ళా యథాస్థితి చేయవలసిన బాధ్యత గని యాజమాన్యం మీదనే ఉంటుంది. గని యాజమాన్యం మీద వాళ్ళతోటి గవర్నమెంట్ తోటి వాళ్ళు చెప్పేది ఏంటంటే, మేము 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు తీసిన తర్వాత ప్రతి నెల లేదా సంవత్సరానికి ఒకసారి సిస్కో అకౌంట్ అని ఒక అకౌంట్ ఉంటుంది. దాంట్లో మూసివేత కార్యక్రమానికి డబ్బులు వేయాలి. దాన్ని చూడవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారులు, స్వచ్ఛంద సంస్థల వాళ్ళు, ఈ MRO గారు కానీ వీళ్ళు కూడా చూసి ఆ అమౌంట్ ఉంటే వాళ్ళను ఖచ్చితంగా ఆ డబ్బులతోటి మూపించాలి. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపించిన గుట్టలు గుట్టలు మట్టి ఉంది. ఆ మట్టితోటి పూడ్చాలి. పూడ్చి అందులో చెట్లు నాటడం కానీ లేదా బీద వాళ్ళు BPL కుటుంబాలు ఉంటే వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన దేశం వ్యవసాయ దేశం కాబట్టి ఆరోగ్య భద్రతకు చాలా ఇబ్బందికరంగా వస్తుంది. ఎక్కడ చూసినా ఈ యొక్క పరిశ్రమలు ఏంటంటే ఫార్మా కంపెనీలు ఇక్కడ ఉన్నాయి. కొన్ని ఫార్మా కంపెనీ కోసం గత ప్రభుత్వం ఒక ఫార్మా సిటీని ఏర్పాటు చేసింది. కానీ అక్కడికి ఎవరు పోవడం లేదు. అక్కడ దాదాపుగా ఈ యొక్క తెలంగాణ మౌలిక సదుపాయాల సంస్థ అనేది అక్కడ రేట్ ఎక్కువ ఉందని చెప్పేసి వాళ్ళు చాలా తక్కువ 2 లక్షలు, 3 లక్షలకు, 5 లక్షలు తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ తెచ్చుకొని చేస్తూ ఉన్నారు. ఆ నీరును భూగర్భంలోకి పోయి ప్రజలకు తాగడానికి, పశువులకు, మనుషులకు అందరికీ కూడా జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా భూగర్భ జలాలు కలుషితం కాకుండా చూడవలసిన బాధ్యత యాజమాన్యం. ఇక్కడ మరి ఒక అంశం ఏంటంటే ఇక్కడ అన్నీ కూడా స్టీల్ ప్లాంట్లు, అంటే ఇనుము తయారవుతాయి. దానికి రా మెటీరియల్గా కొన్ని ఫార్మా కంపెనీ నుంచి మెటీరియల్ వెళ్తుంది. అదేవిధంగా ముఖ్యంగా దానికి కావలసినటువంటిది ఫెర్రస్, తర్వాత ఐరన్, రకరకాలైనటువంటి బొగ్గు, ఇవన్నీ కూడా అవసరం. ఆ యొక్క మెటీరియల్తో పాటు వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా ఒకదానికి ఒక పొంతన లేకుండా మన దేశంలో ఏంటంటే ఒక్కొక్క ఇండస్ట్రియలైజేషన్లో ఒకటి ఇండస్ట్రీస్ ఫార్మా ఉంటుంది, తర్వాత స్టీల్ ఉంటుంది, తర్వాత డొమెస్టిక్ సంబంధించినటువంటి పరిశ్రమలు ఉంటాయి, తర్వాత రకరకాలైనటువంటి పరిశ్రమల కోసము ఏర్పాటు చేస్తారు. అయితే ఈ ప్రాంతంలో ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు ఏంటనే మేము అధ్యయనం చేస్తే అతి తక్కువ ధరలో రైతులు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ పర్మిషన్ తెచ్చుకొని పరిశ్రమలు పెడతా ఉన్నారు. ఆ పరిశ్రమల వలన వెదజల్లేటువంటి ఈ యొక్క పొగ ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్లలో చాలామంది ప్రజలు పర్యావరణ ప్రభావాల అంచనాలు వేసినప్పుడు అందులో నీళ్లు తాగడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నాయని, అదేవిధంగా పబ్లిక్ హీరింగ్ జరిపినప్పుడు ప్రజలందరూ కూడా ఈ వద్దు అని చెప్పడమే జరుగుతూ ఉంది. ముఖ్యంగా నేను నా రిక్వెస్ట్ ఏంటంటే వచ్చేటువంటి ఏదైనా సరే ఫార్మాసిటీలో పెడితే మంచిదని, అదేవిధంగా మిగతా అటువంటి స్టీల్ ప్లాంట్లు ఒక నిర్దిష్టమైన ప్రదేశంలో పెట్టాలని చెప్పి నేను యాజమాన్యానికి కానీ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే పెట్టిన దాంట్లో తీసేయలేం కానీ పర్మిషన్లు ఇచ్చేటప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు అనారోగ్యం రాకుండా, ఆ తర్వాత స్టీల్ ప్లాంట్లలో 2 రకాలు ఉంటుంది. అక్కడ వాళ్ళు క్లీన్ సరిగా చేయకపోతే దాంట్లో ఎస్టీపీ అని ఒకటి ఉంటుంది, సివరేజ్ ట్రీట్మెంట్. వాళ్ళు హీట్ చేసి ఈ యొక్క ఫెర్నస్ను తయారు చేసి ఇనుము తయారు చేస్తూ ఉంటారు. అందులో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటే వ్యర్థ పదార్థాల ట్రీట్మెంట్ ప్లాంట్ను వీళ్ళు పెడతారు, కానీ అది ఫంక్షన్ అయ్యే చూడవలసిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద, ప్రజల మీద ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కరెక్ట్గా పనిచేస్తే ఆ వ్యర్థ పదార్థాలను ట్రీట్ చేసి తర్వాత బయటికి పంపాలా. అదేవిధంగా ఆ ట్రీట్ చేసినటువంటి నీళ్లను బాగున్న దాంట్లను చెట్లకు పోయాలి. లేదు అదేవిధంగా ట్రీట్ చేయకుండా భూగర్భంలోకి వదిలితే ఖచ్చితంగా మనకు జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా సూక్ష్మంగా ఉన్నటువంటి ఈ యొక్క దుమ్ము ధూళి కూడా మనకు అనారోగ్యానికి కారణమవుతాయి. అవి మనకు కనపడవు. దానికోసం మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే ప్రభుత్వాన్ని ఈ ప్రాంతంలో బాలానగర్ ప్రాంతంలో ఏదైతే డిజిటల్ బోర్డులు ఉంటాయి, వాయువు ఇంతుంది, గాలి ఇంతుంది, తర్వాత ఈ విధమైనటువంటిది ప్రభుత్వం ఏర్పాటు చేయాలని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లేకపోతే కనీసము హైవేలలో ఈ ఉండేటువంటి పరిశ్రమల వాళ్ళు కొంతమంది యూనిట్గా అసోసియేషన్గా ఏర్పడి వాళ్ళ యొక్క ఫ్యాక్టరీలో మెయిన్ రోడ్లలో ఏ ఉన్నాయో అవన్నీ డిజిటల్గా పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వము ప్రతి పని ప్రభుత్వం చేయలేదు, పరిశ్రమల వాళ్ళు చేయగలుగుతారు. అదేవిధంగా చేపించే బాధ్యత ప్రతి ఒక్కరి పౌరునికి ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క అనారోగ్యం వచ్చినప్పుడు వాళ్ళకు ఆదాయం వస్తుంది, మనకు జబ్బులు వస్తాయి. జబ్బులు వచ్చి మనం హాస్పిటల్ పోయినప్పుడు మనం ఎంతోమంది ఇబ్బంది ఉంటారు. దానికి గాను కేంద్ర ప్రభుత్వం 2014లో ఒక చట్టాన్ని చేసింది, CSR fund, social responsibility fund అని. సాంఘిక బాధ్యతగా ఎవరైనా ఊర్లో ఇబ్బంది ఉంది, బీపీఎల్ కుటుంబాలు అంటే బిలో పావర్టీ లైన్కు ఎవరైతే జీవిస్తుంటారో వాళ్ళ కోసం ఈ కంపెనీ యాజమాన్యము లాభాల నుంచి 2% ఊరి ప్రజలకు రేడియస్ 10 కిలోమీటర్ల వాళ్ళకు ఖర్చు పెట్టాలని నిబంధన ఉంది. బీజేపీ ప్రభుత్వం 2014 వచ్చిన తర్వాత ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా ఈ మైన్స్లో అయితే ఇదంతా జనరల్గా ఉంటుంది 2% అన్ని కంపెనీలకు, మైన్స్కు ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే దుమ్ము ధూళి పడి ఊర్లలో ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకి ఏం చేశారంటే గవర్నమెంటు డిఎంఎఫ్ ఫండ్ అని ఒకటి పెట్టింది, డిస్టిక్ మినరల్ ఫండ్. గతంలో జరిగినటువంటి ఆ ఫండు మేము చెప్పేది ఏంటంటే ఆ ఫండ్ ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు ఏదైతే ఈ మైన్స్ ఉన్నాయో ఆ మైన్స్ ద్వారా వచ్చినటువంటి అది అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. అది మనం డిమాండ్ చేసి అడిగినప్పుడే వాళ్ళు మనకు ఈ ప్రాంతంలో ఖర్చు పెడతారు. నా యొక్క డిమాండ్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మైన్స్ ద్వారా వచ్చినటువంటి డిఎంఎఫ్ ఫండ్ ఏడీ గారి దగ్గర ఉంటుందో, కలెక్టరు, మినిస్టరు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వాళ్ళ చెప్పిన వాళ్ళకే ఇస్తారు. గతంలో జరిగిన విషయాలు ఏంటంటే వాళ్ళు మినిస్టర్సు ఎక్కడ చెప్తే ఇక్కడ నుంచి ఇక్కడ ఫండ్ అక్కడ అక్కడ పోయేది. ఇప్పుడు ఆ విధంగా కాకుండా ప్రజాపాలన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వం కూడా అదేవిధంగా ఎక్కడ ఈ సహజ సంపదల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తే ఆ ఆదాయంలోంచి ఖర్చు కూడా వాళ్ళకే ఎక్కువ మటుకు పెట్టాలని 70 to 70-80% వాళ్ళకే పెడుతూ మౌలిక సదుపాయాలు రోడ్లు కానీ, ఎందుకంటే నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను. మైన్స్లో మాట్లాడేటప్పుడు ఈయన కలెక్టర్ గారు అప్పుడు వెంకట్రావు గారు ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఈ మైన్స్ ఓనర్స్కు రోడ్లు వేయమని చెప్పాడు. రోడ్లు వేయమని చెప్తే నేను విమర్శించాను. సార్, సిఎస్ఆర్ ఫండ్ అనేది ప్రజలకు, డిఎంఎఫ్ ఫండ్ అనేది మీకు కడతారు ప్రభుత్వానికి, ఆ ఫండ్ ద్వారా రోడ్లు అభివృద్ధి చేయండి అని చెప్తే ఆయన ఒప్పుకున్నాడు. ఆ విధంగానే చేస్తున్నారు. ఇంకా కొన్ని ఫార్మా కంపెనీలకు కూడా మనకు అమర్ రాజా ఈ ప్రాంతం అంతా కూడా దాదాపుగా పొల్యూట్ అయిపోయింది. దీన్ని అరికట్టడానికి ఎంతోమంది ఉద్యమ నాయకులు పనిచేస్తున్నప్పటికీ పారిశ్రామికవేత్తలు వాళ్ళు చేసేటువంటి పనులు, అదేవిధంగా అజాగ్రత్త వల్ల యాక్సిడెంట్లు జరగడం, లోకల్గా ఉన్నటువంటి వాళ్లకు జాబ్స్ ఇవ్వకపోవడం. ఉపాధి రెండు రకాలుగా ఉంటుంది, డైరెక్ట్ ఒకటి, ఇండైరెక్ట్ ఒకటి. డైరెక్ట్గా ఉన్నటువంటి ఉద్యోగాలు చదువుకున్న వాళ్లకు ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది పరిశ్రమల వాళ్ళు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎక్కువగా పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నైపుణ్య క్లాసులకు సంబంధించినటువంటి క్లాసులు కూడా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా కొంతమంది పారిశ్రామికవేత్తలతో అలాంటి ట్రైనింగ్లు సెంటర్లు చేసి వాళ్ళకు మైనింగ్కు సంబంధించినట్టు కానీ ఫార్మాకు సంబంధించినది కానీ ట్రైనింగ్ ఇచ్చి పంపినట్లయితే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. ఇంకొక డిమాండ్ ఏంటంటే, నా యొక్క డిమాండు, భూములు ఎవరైతే ఇచ్చారో భూములు ఇచ్చినటువంటి రైతులు పరిశ్రమలకు వాళ్లకు ఉద్యోగాలు ఖచ్చితంగా ఇవ్వాలి. అది చట్టమే చెప్తుంది, 2013 చట్టం, భూమి చట్టం. కానీ ఆ విధంగా ఇక్కడ ఎవ్వరు కూడా అమలు చేయడం లేదు. ఆ విధంగా అమలు చేయాలని, అదేవిధంగా ఈ యొక్క ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ పరిశుభ్రతతోటి గ్రామాన్ని మనము అంతా చెట్లు చేమలతోటి ఉన్నట్లయితే అనారోగ్యం రాదని విజ్ఞప్తి చేస్తూ అన్నగారిని ఒక పాట పాడమని కోరుతున్నాను. నమస్తే, thank you very much.